మన అలవాట్లని ఒకదానికొకటి జోడించుకుంటూ మనం ముందుకెళ్ళడం అనమాట. ఇదేంటిది ఏంటంటే దీన్ని Habit Stacking అంటారు. అంటే మీరు చేస్తున్నటువంటి ఏదైనా ఒక పని, అంటే చదువుకోవడము, ఇంకొకటో ఇంకొకటో ఉంటాయి అన్ని ప్రతిరోజు దైనందిక కార్యక్రమాల్లో ఒక్కొక్క హ్యాబిట్ను యాడ్ చేసుకుంటూ రావడం వలన, అంటే నేను ఇక్కడ చెప్పే ఉద్దేశం ఏంటంటే చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, దయచేసి నేను దాన్ని ప్రోత్సహించను. కానీ ఇక్కడ నేను చెప్పే అలవాట్లు ఏంటంటే చాలా సింపుల్ అలవాట్లు అనమాట. ఈ రోజున నేను కాఫీ తాగాను. కాఫీ తాగిన తర్వాత ఒక 5 ఇంగ్లీష్ వర్డ్స్ ఈ రోజు నేర్చుకోవాలి, జస్ట్ కొత్త word. Yes, that is good. ఆ హ్యాబిట్ ను దీనికి యాడ్ చేయండి. అంటే కాఫీ తాగిన వెంటనే 5 ఇంగ్లీష్ వర్డ్స్ కొత్తవి నేర్చుకున్నారు అంటే ఈ 5 ఇంగ్లీష్ వర్డ్స్ ఎవ్రీ డే మీకు స్టాక్ అవుతూ పోతూ ఉంటే you will be big spelling bee, అట్లాంటి కాంపిటీషన్స్ కూడా మీరు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే అంత ఇదిగా మీరు ఒక్కొక్క హ్యాబిట్ను మీరు బ్రెయిన్కు ఫీడింగ్ ఇస్తూ వస్తారనమాట. సో ఇలా లంచ్ అయిపోయిన తర్వాత, లంచ్ అయిన తర్వాత ఏముంటుంది? ఏముండదు. అటువంటప్పుడు ఒక చిన్న హ్యాబిట్ ఏంటి? నా రూమును క్లీన్ చేసుకోవడం. ఇటువంటివి ఏమవుతాయంటే రెగ్యులర్ ఆలోచనలతోటి ఇవి డీవియేట్ అవుతాయి. డీవియేట్ అయినప్పుడు ఇక్కడ మీకు కొంచెం ఉత్సాహం అనేది పెరుగుతుంది. అంటే మళ్ళీ మీరు రెగ్యులర్గా చదువుకోవడానికి వెళ్ళినప్పుడు మీరు డెఫినెట్గా దానిపైన చదువు మీద ఫోకస్ అనేది కలుగునే కలుగుతుంది. సో ఇలా దీన్ని Habit Stacking అనేది ఒకదానికి ఒకటి అలవాట్లను జోడించుకుంటూ రండి, మంచి అలవాట్లను పెంచుకుంటూ రండి. ఇదంతా కూడా మీ ఏకాగ్రతను చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తుందని నమ్మండి.